సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలంలో నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను అభిమానులు, తెలుగుదేశం శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఎన్టీఆర్ విగ్రహం వద్ద కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా కర్నూలులోని కల్లూరు బీరప్పస్వామి దేవాలయంలో అభిమానులు పూజలు నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి తినిపించుకున్నారు. బాలకృష్ణ సినీ, రాజకీయ రంగాల్లోనే కాదు సమాజ సేవా కార్యక్రమాలు చేస్తూ విశేష ఆదరణ పొందుతున్నారని అభిమానులు కొనియాడారు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.